I'm Dr Mahi Bharadwaj. ఇవాళ భోజనము స్టైల్ ఏదైతే ఉందో దాన్ని చూస్తే చాలా భయంకరంగా, డేంజరస్గా, విషపూరితంగా ఉంది. అసలు సిటీ కల్చర్లో చూస్తే, ఎస్పెషల్లీ యువతను చూస్తే అసలు వాళ్ళు భోజనమా, అసలు అది ఏంటి, విషమా భోజనమా, వాళ్ళ శరీరాన్ని ఏం చేయాలనుకుంటున్నారు, ఎన్ని అనారోగ్య సమస్యలకు వాళ్ళు రిజర్వాయర్లు కావాలనుకుంటున్నారు అనే దాన్ని చూస్తేనే ఒక వింతలా అనిపిస్తుంది. అంత ఎడ్యుకేటర్స్, అంత డబ్బులకు సంపాదించే వాళ్ళు, ఎంతో కష్టపడి అంత శ్రమ కోర్చి అన్ని డబ్బులు సంపాదించే వాళ్ళు ఆరోగ్య విషయంలో అవేర్నెస్ని ఎందుకు తీసుకురాలేకపోతున్నారో అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే పిల్లలు, తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు వాళ్ళలాంటి జీవితం వాళ్ళ పిల్లలకి ఇవ్వద్దు అని ఏదో ఒక పని చేసి పిల్లల్ని ఉన్నత చదువులు చదివిపించి పిల్లల ఆరోగ్యంగా చాలా మెర్జ్డ్గా బతకాలని ఒక కలలు సాకారం చేసుకొని ఒక అభివృద్ధి పదంలో బతకాలని కలలుగానే తల్లిదండ్రుల ముందు ఆ పిల్లల ఆరోగ్యాల పరిస్థితి చూస్తే హృదయ విదారకంగా ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే తల్లిదండ్రులు కాయా కష్టం చేసి ఎన్నో రకాలుగా బాధపడి పల్లెటూర్లలో వాళ్ళకు తోచిన సహాయాన్ని చేసి పిల్లల్ని మెర్జ్ చేస్తున్నారు. కానీ పిల్లలు ఈ భోజనాలు రాత్రిళ్ళు బిర్యానీ 2-3 బ్రహ్మ ముహూర్త టైంలో 2-3 గంటలకు భోజనం చేయడం, తెల్లవారుజామున 3-4 గంటలకు భోజనం చేయడం, బిర్యానీలు, ఫాస్ట్ ఫుడ్లు, ఏ స్ట్రీట్కి వెళ్ళినా, ఏ మూలకెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అసలు అవి దేంతో తయారవుతున్నాయి, అందులో ఉండేది నిజంగానే మటన్ చికెనేనా ఇంకేమన్నా తెలియని అయోమయ స్థితిలో ఏది పడితే అది పొట్టలో ఎట్లా అంటే చెత్త కంటే అధ్వానంగా చేస్తున్నారు. ఇది దేనికి దారి తీస్తుంది, దీని పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయి అని ఆలోచించే దగ్గర కూడా యువత ఈరోజు కనిపించడం లేదు.